హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి ఈ వీడియోలో palli chutney ప్రిపరేషన్ చూద్దామండి. ఈ పల్లీల్ని నేను పేదవాడి బాదం పప్పు అని చెప్పాను కదండి, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీరు చూసారో లేదో ఒకసారి కామెంట్ చేయండి. ఈ పల్లీలు చాలా హెల్దీ కదండి, మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదా, కాబట్టి మనం పల్లీలు తీసుకోవడం హెల్దీనే. అటువంటి పల్లీలతో palli chutney ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చెప్పేస్తాను. ఇది రాయలసీమ Style అండి. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. ముందుగా ఒక బాణలీ తీసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని ఈ విధంగా బాగా దోరగా వేయించేసుకోండి. వేయించుకొని వాటిని పక్కన తీసి పెట్టేయండి, చల్లగా అవ్వాలి అవి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. అలాగే ఒకటి ఆనియన్ వేసుకోండి, అలాగే ఒకటి టమాటా వేసుకోండి. అండ్ అలాగే అందులోకి వెల్లుల్లి రెబ్బలు అండి, ఒక 6 లేదా 7 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అండ్ అలాగే దాంతోపాటు చింతపండు అండి, ఇక్కడ చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను నేను. వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసేసేయండి. చింతపండుని మనం డైరెక్ట్గా వేయడం కంటే ఇలా ఆయిల్లో బాగా కొంచెం ఫ్రై చేస్తే టేస్ట్ బాగా వస్తుందండి. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి అంతా ఇలా వేగిపోయింది కదా. ఇది టమాటా మీద స్కిన్ కొంచెం సపరేట్ అయ్యేంత వరకు వేయించాలండి. దాన్ని పక్కన పెట్టేయండి చల్లారని. ఇప్పుడు పల్లీలు కూడా చల్లారిపోయాయి కదా, వీటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకుందాము. అలాగే చల్లారిపోయిన ఈ పచ్చిమిర్చి ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని కూడా ఇదే విధంగా మిక్సర్ జార్లోకి తీసేసుకుందాము. ఇవి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాతే గ్రైండ్ చేయండి, లేకపోతే టేస్ట్ చెడిపోతుంది. ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మనకు కావాల్సినంత వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసేసేయండి. మనం ఏ chutney చేసినా చట్నీలు చాలా బాగా మెత్తగా గ్రైండ్ చేయాలండి. అలా గ్రైండ్ చేస్తేనే మనకు బాగుంటుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ చట్నీకి మనం తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వండి. మనం ఏ తాలింపు అయినా వేసేటప్పుడు ఆయిల్ కొంచెం బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాతనే మనం దినుసులు వేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అదేవిధంగా కొంచెం పచ్చిశనగపప్పు వేసేసి వీటిని కొంచెం బాగా దోరగా వేయించండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి అండి, ఒక 4 ఎండుమిర్చి ఈ విధంగా తుంచేసి వేసేసుకోండి. తాలింపు మాడకూడదండి, జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం అలా ఫ్రై అయితే చాలు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపు తీసుకొని మనము చట్నీలోకి వేసి కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు ఆయిల్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది, కానీ ఇది బౌల్ కొంచెం చిన్నది ఉందండి వెడల్పు, కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది. మొత్తం ఇది కలిపేసరికి కరెక్ట్గా సెట్ అయిపోతుంది, కరెక్ట్గానే సరిపోయింది.
చూడండి, ఈ విధంగా ఇది palli chutney అందరూ ఒకటేలాగా ప్రిపరేషన్ చేసినా కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ వస్తుందండి. మీరు ఖచ్చితంగా ఈసారి palli chutney చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా రాయలసీమ Style లో చేయండి. భలే రుచిగా వస్తుంది, భలే కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈసారి మీరు ఇలా ట్రై చేయండి. ఈ chutney మనకు ప్రతి టిఫిన్లోకి సెట్ అయిపోతుందండి. అంటే ఏ టిఫిన్లోకి తిన్నా మనం బాగుంటుంది. ఇదే విధంగా దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ ఇదే సరిపోతుందండి. అదేవిధంగా పొంగల్ చేస్తాం కదా మనం, పొంగల్లో కూడా ఇదే విధంగా సేమ్ chutney చేసుకొని మనం కొంచెం కారం ఎక్కువ వేసుకొని వాటర్ కలిపేసామనుకోండి, పొంగల్లో chutney కూడా ఇది చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.